నమస్తే అండి. A P deputy C M Pawan Kalyan గారు మొన్న కాకినాడ పోర్టులో పర్యటించారు. అక్కడ రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుండడం గుర్తించారు. అంతటితో ఆగకుండా కాకినాడ పోర్టులో జరుగుతున్నటువంటి అక్రమాలు, పోర్టు భద్రత వంటి అంశాలపైన కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అయితే అధికారుల తీరుపైన కూడా మండిపడ్డారు. చివరికి కాకినాడ పోర్టు విషయంలో సిబిఐతోనన్నా లేకపోతే సిఐడితోనైనా కానీ దర్యాప్తు చేయించే అంశంపైన క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంటామన్నారు. అన్నట్లుగానే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో కూడా పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని చంద్రబాబు గారికి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన కూడా ఒకంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు, ఆందోళన చెందారు. చెందుతూ కాకినాడ పోర్టులో జరుగుతున్నటువంటి అరాచకాలపైన సిఐడితో విచారణ చేయిద్దాము అనేటటువంటి విధంగా ఆయన మంత్రులకు, పవన్ గారితో సహా మంత్రులందరికీ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ కాకినాడ పోర్టులో పోర్టు ద్వారా ఇట్లాంటి అక్రమ బియ్యం, రేషన్ బియ్యం ఈ విదేశాలకు రవాణా అవుతున్నాయి. అయితే పేదలు బతకడానికని, పేదలు తినటానికని వాళ్ళకి ప్రభుత్వం సప్లై చేస్తుంటే ఈ పెద్దలు ఈ విధంగా అక్రమంగా వాళ్ళ నుంచి కొనుక్కొని ఈ విధంగా బిజినెస్ చేస్తున్నారు అనేటటువంటి విధంగా దీనిపైన ఏ విధంగానైనా కఠిన చర్యలు తీసుకోవాలి, దీన్ని అరికట్టాలి అనేటటువంటి ఉద్దేశంగా ఆయన భావించారు. ఆ చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తే సిఐడి ఎంక్వైరీ వేయిద్దాము అని చెప్పడం జరిగింది మంత్రివర్గ సమావేశంలో. అయితే ఈ విధంగా చేసిన చేస్తారు, ఇది చాలా మంచి విషయం. అయినప్పటికీ కూడా ఇందులో వైసీపీ నేతలు పెద్దలు ఉన్నారు అనేటటువంటిది, వాళ్ళని ఏదైనా బద్నాం చేసేద్దాము అని అనేటటువంటి విధంగా ఆలోచన ఇప్పుడు కనిపిస్తుంది అనేటటువంటి విధంగా ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయము. కానీ దీనిలో మరలా ప్ర ఆ ప్రజలు ఏమనుకుంటున్నారంటే దీనిలో ఇన్వాల్వ్మెంట్ అనేటటువంటిది పార్టీలకు అతీతంగా ఉంది, ఇదంతా ఒక సిండికేట్గా అయి అయ్యి జరుగుతున్నటువంటిది, ఏ ఒక్క పార్టీ ఇన్వాల్వ్మెంట్ కాదు. కాబట్టి దీని ప్రకారంగా ఒక పార్టీ అని ఎవరు కూడా చెప్పేది లేదు. అందరూ కూడా అందులో ఉన్నటువంటి చాలామంది కొందరు సిండికేట్గా అయ్యి వ్యాపార లావాదేవీలు నడుపుకుంటున్నారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. అయితే ప్రత్యక్షంగా ఇప్పుడు ఈ పోర్టు కార్యకలాపాలు ఆగిపోతే ప్రత్యక్షంగా పన్నెండు వేల మంది, పరోక్షంగా యాభై వేల మంది కుటుంబాలపైన ప్రభావం చూపిస్తుంది. దీనిపై ఎటు చూసినా ప్లస్ల కంటే మైనస్లే ఎక్కువగా ఉన్నాయి అనేటటువంటి విషయం సమాచారం కూడా వస్తున్నటువంటిది. ప్రజలకు ఈ రేషన్ బియ్యం తినాలని లేదు. దీనిని బట్టి కాకినాడ వ్యవహారం ఫలితం ఇస్తుందా లేకపోతే ఏమవుతుందన్నది చూడాలి. నమస్తే.